తన కల నెరవేర్చుకోవడము కోసము పునీత పాదువాపుర అంతోని వారు మొరాకో ద్వీపానికి వెళ్ళినట్లు, అక్కడ అడుగు పెట్టినప్పుడు చాలా సంతోషించినట్లు మనము గతములో ధ్యానము చేశాము. కాకపోతే తన కల తనకే ఎదురు తిరుగుతూ ఉంటుంది. కల నెరవేరింది అనుకున్నారు, కానీ అక్కడ అడుగు పెట్టారో లేదో ఆయనకు విషజ్వరము వస్తూ ఉంటుంది. ఒకరోజు రెండు రోజులో కాదు, దాదాపు ఏడాది పొడుగునా జ్వరం వస్తూనే ఉంటుంది. వస్తుంది, పోతుంది. విపరీతమైనటువంటి ఆ నిస్సత్తువ ఆయనను ఆవరిస్తూ ఉంటుంది. మరి అక్కడ ఉన్నటువంటి చాలా తక్కువ మంది క్రైస్తవులు మనం అనుకున్నాము, దాదాపు ఒక 35 మంది ఉంటారు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి స్థానికుడు అంతోని వారితో చెప్పారు. మరి వాళ్ళే ఏం చేస్తూ ఉన్నారు? అంతోని వారు జ్వరాన పడ్డారు కాబట్టి వంతులు వేసుకొని ఏడాది పొడుగున వాళ్ళు స్వామికి సేవలు చేస్తూ ఉన్నారు. ఇక వాళ్ళలో భయం పెరిగిపోయింది. ఈ విషజ్వరము అంతోని వారి ప్రాణాలు బలిగొంటుందేమో అన్నటువంటి భావము, భయము వాళ్ళను ఆవరిస్తూ ఉంటుంది. సాధారణంగా వసంతకాలం వచ్చినప్పుడు వివిధ రకాల దేశాల నుంచి మొరాకో ద్వీపానికి రకరకాల వస్తువులు తీసుకుని వాళ్ళకు కావలసినటువంటి లేక వాళ్ళ అవసరాలకు తగినటువంటి వస్తువులను తీసుకొని పడవలు వస్తూ ఉంటాయి. ఆ వసంతకాలంలో వచ్చినటువంటి ఆ పడవలలో పోర్చుగల్కు వెళ్ళేటువంటి ఓడ ఒకటి ఉంది. ఇక క్రైస్తవులందరూ కూడా అంతోని వారిని అక్కడ ఒక రకంగా బలవంత పెడుతూ ఉన్నారు. స్వామి, మీరు ఇక్కడ ఉన్నట్లయితే మీ ప్రాణాలకే ప్రమాదము, కాబట్టి మీరు దయచేసి తిరిగి పోర్చుగల్కు తిరిగి వెళ్ళిపోండి, ఇక్కడ ఉండవద్దు అని చెప్పి వాళ్ళు ఆయనను అర్థిస్తూ ఉన్నారు. ఇక చేసేది లేక పునీత అంతోని వారు తనతో పాటు ఉన్నటువంటి బ్రదర్ ఫిలిప్ గారు ఇద్దరూ కలిసి ఈ పోర్చుగల్ వెళ్ళేటువంటి ఓడలో తిరుగు ప్రయాణం అవుతూ ఉన్నారు. ఒక ప్రక్క జ్వరంతో ఒళ్ళంతా కాలిపోతూ ఉంది, మరో ప్రక్క విపరీతమైనటువంటి నీరసము ఆవహిస్తూ ఉంటుంది. ఆ ఓడలో తమకు కేటాయించబడినటువంటి ఒక చిన్న గదిలో వాళ్ళిద్దరూ వెళ్ళినప్పుడు పునీత అంతోని వారు సిలువను ముందు పెట్టుకొని ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. నా బోధకుడా గురువా యేసు, నన్ను నేను నీకు పూర్తిగా అర్పించుకుంటున్నాను.
నా మనస్సు, హృదయము, ఆత్మ సర్వము నీవే, నీకే అర్పిస్తున్నాను. నీ సువార్త జ్యోతిని రగిలింప, దాన్ని వ్యాప్తి చేయ నన్ను వాడుకో. నాకున్న సమస్తము నీకే ఇవ్వని, నాకేమీ వద్దు, నా సమస్తము నీదే అంటూ అంతోని వారు ఆ శిలువ దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇక కదలలేక అలసిపోయి అలాగే పడుకుండిపోయారు. లయబద్ధమైనటువంటి అలల తాకిడికి చక్కటి శబ్దము వినిపిస్తూ ఉంటుంది. ఆ శబ్దములోనే అంతోని వారు నిద్రలోకి జారుకుంటూ ఉన్నారు. ఫిలిప్పు బ్రదరేమో పై బర్తలోకి ఎక్కి అక్కడ ఆయన కూడా నిద్రలో జారుకుంటూ ఉన్నారు. ఇంతలో సముద్రము మీద అసాధారణమైనటువంటి గాలి వీస్తూ ఉంటుంది. ఆ సమయంలోనే హఠాత్తుగా నావికుడు పెద్దగా అరుస్తూ ఉన్నాడు. ఇదిగో పెద్ద తుఫాను వస్తుంది, తెరచాపలను దించండి, తలుపులు మూయండి, లంగరు వేయండి అంటూ ఆయన అరిచాడు. ఈ అరుపులకు ఓడలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉలిక్కిపడి లేస్తూ ఉన్నారు. ఏదో ప్రమాదం ముంచుకొస్తుంది అని అందరికీ కూడా అర్థమైపోతూ ఉంటుంది. మన అంతోని వారు ఫిలిప్ బ్రదరు ఇద్దరు కలిసి మెల్లగా అతి కష్టం మీద ఓడ పై భాగానికి చేరుకుంటూ ఉన్నారు. ఆ భయంకరమైనటువంటి దృశ్యాన్ని చూచి వాళ్ళు చిగురుటాకులా వణిగిపోయారు. ఎందుకంటే చుట్టూ కూడా నల్లటి మేఘాలు దట్టంగా కమ్ముకుంటూ ఉన్నాయి. ఉరుములో మెరుపులో వస్తూ ఉన్నాయి. ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉన్నటువంటి పెద్ద పెద్ద అలలు, ఆ అలల తాకిడికి పడవ అటు ఇటు ఊగిపోతూ ఉంటుంది. ఏ క్షణములో ఏం జరుగుతుందో అనేటువంటిది ఎవరికీ తెలియదు. మరి ఆ చీకటిలో వాళ్ళు అసలు ఎక్కడున్నారో, సముద్రంలో ఏ ప్రాంతంలో ఉన్నారో అన్నటువంటిది కూడా గందరగోళంగానే ఉంటూ ఉంది. ఆ భయానక దృశ్యాన్ని చూచినటువంటి ఫిలిప్ బ్రదరు, స్వామి మనం కిందకు వెళ్ళిపోదాం పదా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా మళ్ళీ క్రిందకు వెళ్ళి తమ గదిలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ పరిస్థితులలోనే తెల్లవారింది. తెల్లారేసరికి అంతా గందరగోళం. తాము ఎక్కడున్నామో అనేటువంటిది ఎవరికీ అర్థం కాలేదు. పడవ పెద్ద ఊపుతో ఒక ప్రక్కకు ఒరిగిపోయింది. భయంకరమైనటువంటి ఆ తుఫాను అలల తాకిడికి పడవ పగిలిపోతూ ఉంటుంది. ఆ సమయంలోనే ఒక నావికుడు గబగబా అంతోని వారున్నటువంటి గదిలోనికి ప్రవేశించాడు. ఇంతటి భయంకర దృశ్యం ఉన్నప్పటికీ కూడా అంతోని వారు ఆయన అడుగుతూ ఉన్నారు, సోదరా, నేను నీకేమైనా సాయం చేయగలనా అని.
ఆయన చాలా ఆతృతతో భయంగా గబగబా చెబుతూ ఉన్నాడు, స్వామి, ఇదిగో పడవ క్రింద నుంచి నేను వస్తూ ఉన్నాను, ఇక్కడ నీళ్ళన్నీ పడవలోకి వచ్చేస్తూ ఉన్నాయి, మనం ఇక ఈ వాడలో ఉండడానికి అవకాశము లేదు, మనం వెంటనే వాడ వదిలేసాం వెళ్ళిపోవాలి అని చెప్పి ఆయన చెబుతూ ఉన్నాడు. ఈ ముగ్గురు కలిసి బయలుదేరారు. మరి స్వామి ఏమో చాలా నిస్సత్తువగా నీరసంగా ఉన్నారు, నడిచే పరిస్థితి లేదు. అందుకనే ఈ వచ్చినటువంటి ఆగంతకుడు స్వామిని చేతుల మీద ఎత్తుకొని ఈ ముగ్గురు కలిసి మెల్లగా పడవ బయటికి వస్తూ ఉన్నారు. పడవ బయటికి వచ్చి నీళ్ళలోకి వచ్చేసారు. నీళ్ళలోకి వచ్చినప్పుడు ఎటు వెళ్ళాలో ఏం చేయాలో ఏమీ తెలియదు, ఎక్కడున్నారో కూడా తెలియదు. కాకపోతే అదృష్టం ఏంటి అంటే ఓడలో ఉంటే నీళ్లలో మునిగి చనిపోతామని చెప్పి వాళ్ళు బయటకు వస్తే మళ్ళీ బయట కూడా అంతా నీళ్ళే. కాకపోతే అదృష్టం వాళ్ళు తీరానికి చాలా దగ్గరలో ఉన్నారు కాబట్టి సముద్రంలో మునిగిపోయేటువంటి ఆపద నుంచి కాపాడబడుతూ ఉన్నారు. ఇంతలో మళ్ళీ ఒక పెద్ద అల వచ్చేసింది. ఆ అల వచ్చి వీళ్ళను కొట్టిన కొట్టడము వీళ్ళ ముగ్గురితో పాటు మిగిలినటువంటి ఆ సిబ్బంది, నావికుడు అందరూ కూడా ఒక్క దెబ్బతో వచ్చి ఒడ్డున పడిపోతూ ఉన్నారు. హమ్మయ్య అని చెప్పి వాళ్ళు ఊపిరి పీల్చుకుంటూ ఉన్నారు. అక్కడే మెల్లగా ఏదో కొంచెం నిప్పురాగా చేసి వాళ్ళు సేద తీర్చడానికి ప్రయత్నం చేసేటువంటి సమయంలో నావికుడు ప్రక్కన ఏమైనా గ్రామాలు ఉన్నాయా, అసలు ఎక్కడున్నాము, ఏమిటి ఈ తీరం ఏంటి అని చెప్పి వెతకడానికి ఆయన వెళుతూ ఉన్నాడు. వెళ్ళిన కొద్దిసేపటికే ఒక మనిషిని వెంట పెట్టుకొని వస్తూ ఉన్నాడు. వచ్చి ఒక శుభవార్త వాళ్లకు చెబుతూ ఉన్నాడు. ఏమిటి శుభవార్త అంటే, ఇది ఇటలీ దేశపు తీరము. మళ్ళీ ఇటలీలో సిసిలీ పట్టణానికి ఈ తీరము చాలా దగ్గరలో ఉంది. ఇదిగో స్వామి, కొద్ది మైళ్ళ దూరములో ఉన్నటువంటి మెస్సీనాలో మీ సన్యాసుల ఆశ్రమాలు ఉన్నాయే. ఇదిగో ఈ రైతు తాను మిమ్మల్ని తన బండి మీద ఆశ్రమానికి తీసుకెళతానని చెప్పి వస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు వాళ్లతో వెళ్ళండి అని చెప్పి చెబుతూ ఉన్నాడు. అప్పుడు అంతోని వారు ఆకాశము వైపుకు తిరిగి ఇలా అంటూ ఉన్నారు, ఓ దేవా, ఆకాశ పక్షులకు గూళ్ళు దయచేసేటువంటి మీకు ఇదిగో మా స్తోత్రములు అని చెప్పి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నారు. అక్కడున్నటువంటి ఓడ సిబ్బంది అందరికీ కూడా వీడ్కోలు చెబుతూ మెల్లగా ఆయనను బండిలో ఎక్కించారు. ఫిలిప్ బ్రదర్ కూడా బండిలో ఎక్కారు. ఆ బండి సిసిలీ వైపుకు సాగిపోతూ ఉంటుంది. అనుకోనటువంటి ఈ మలుపు పునీత అంతోని వారి జీవితంలో మనకు ఖచ్చితంగా అక్షరాల అచ్చుగుద్దినట్లు యోనా ప్రవక్తను జ్ఞాపకం చేస్తూ ఉంటుంది.
పరిస్థితులు అన్నీ కూడా సామీప్యంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అక్కడేమో దేవుడు నినివే వాసులకు ప్రవచించడానికి, ప్రసంగం చెప్పడానికి వెళ్ళమంటే దేవునికి వ్యతిరేకంగా ఆయన పారిపోతూ ఉన్నాడు. కానీ ఇక్కడేమో ఇదే దైవ నిర్ణయము అనుకొని మొరాకో దీవులకు వెళుతూ ఉన్నారు అంతోని వారు. కానీ దైవ నిర్ణయము వేరుగా ఉంటుంది. తిరుగు ప్రయాణంలో అక్కడ తుఫాను వస్తుంది, ఇక్కడ తుఫాను వస్తూ ఉంటుంది. ఆ తుఫానులో అక్కడ యోనా ప్రవక్త సముద్రములో విసిరివేయబడుతూ ఉన్నాడు. తిమింగలం మింగేసి వెళ్ళి ఎక్కడికైతే తాను వెళ్ళకూడదు అనుకుంటూ ఉన్నాడో అక్కడే ఆ తిమింగలము కక్కేటట్లు దేవుడు చేస్తూ ఉన్నాడు. ఇక్కడ అంతోని వారి వరకు వచ్చేసరికి దేవునికి వ్యతిరేకంగా చేయలేదు కాబట్టి ఇక్కడ తీరానికి చేరుకునేటట్లు వాడ పగిలిపోయిన తుఫానులో చిక్కుకున్నప్పటికీ కూడా వాడ ఆ తీరానికి చేరుకుంటూ ఉంటుంది. దేవుడు ఎక్కడైతే ఇదిగో ఈ అంతోని వారి యొక్క పరిచర్య కొనసాగించాలి అనుకున్నారో అక్కడకు ఇదిగో ఈ తుఫాను ద్వారా చేరుస్తూ ఉన్నారు. యోనా ప్రవక్తనేమో అక్కడకు నినివే పట్టణానికి చేర్చారు. ఇక్కడ అంతోని వారినేమో సిసిలీ పట్టణానికి చేరుస్తూ ఉన్నారు. దీని ద్వారా దేవుడు ఎవరిని ఎప్పుడు ఎక్కడకు చేర్చాలో అలా చేరుస్తారు అన్నటువంటిది స్పష్టమవుతూ ఉంటుంది. ఇద్దరు చేసేది పరిచర్య, కానీ ఒకరు దైవ ఇష్టానికి వ్యతిరేకంగా, రెండవరు అదే దైవ ఇష్టము అనుకొని చేస్తూ ఉన్నారు. అందుకే మళ్ళీ దేవుడు ఆయన రూటు మారుస్తూ ఉన్నారు, ఆయన దిక్కును మారుస్తూ ఉన్నారు. అందుకే మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి అక్కడేమో చనిపోవాలని వెళితే ఇప్పుడే చనిపోవడానికి కుదరదు, చేయాల్సినటువంటి పరిచర్య చాలా ఉంది అంటూ దేవుడు ఆయనను సిసిలీకి తీసుకుని వస్తూ ఉన్నారు. సువార్త సాక్షిగా అంటే వేద సాక్షిగా అంటే మరణించి వేదానికి సాక్షిగా ఉండడము, కానీ అదే సువార్తకు సాక్షిగా అన్యజనుల వద్దకు అందరికీ కూడా సాక్షిగా ఉండడానికి దేవుడు అంతోని వారిని సిసిలీ తీరానికి చేరుస్తూ ఉన్నారు. మన జీవితాల్లో మనం కూడా గుర్తించాల్సినటువంటిది ఇదే. యోనా ప్రవక్తను కాస్త ప్రక్కన పెడితే మనము అంతోని వారి జీవితాన్ని మనకు అన్వయించుకున్నప్పుడు మనము ఎంతో భక్తి ప్రపత్తులతో దేవుని ఆశ్రయిస్తూ ఉన్నప్పటికీ కూడా దేవుడు అనేక మలుపులు మన జీవితంలో తిప్పుతూ ఉంటారు. ఎప్పుడు ఎందుకు ఏ మలుపు వస్తుంది అనేది మనకు అర్థం కాదు చాలాసార్లు. దానికి మనం ఎప్పుడూ కూడా బాధపడకూడదు, భయపడకూడదు. అంతోని వారు ఎంత ప్రశాంతంగా ఉన్నారు. వాడ పగిలింది, ఏదో ప్రమాదంలో ఉన్నామని తెలిసినప్పటికీ కూడా తన దగ్గరకు వచ్చినటువంటి ఆ నావిక ఆగంతుకునితో నేనేమైనా నీకు సహాయం చేయగలనని ఎంత ప్రశాంతంగా అడుగుతూ ఉన్నారు.
ఎందుకు అంటే తాను దైవ సన్నిధిలో ఉన్నారు అని తనకు తెలుసు, దేవుని హస్తాలలో తాను ఉన్నారు అని తనకు తెలుసు, ఏం చెయ్యాలో దేవుడు తనకు అనేటువంటిది దేవునికే తెలుసు అని దైవ చిత్తానికి వదిలివేసి తాను ఆ వాడలోనికి వెళ్ళినప్పుడే చేసినటువంటి ప్రార్థన ఎంత చక్కగా చేస్తూ ఉన్నారు. సర్వము నీదేయక, నన్ను నువ్వు వాడుకోయాల, నాకేమీ అవసరం లేదు, నీకే ఇచ్చేస్తున్నాను అని చెప్పి అంటూ ఉన్నారు. ఇలాంటి మనస్తత్వము మనకు ఉండాలి. ఒకవైపు మనం చేయాల్సినటువంటిది ఖచ్చితంగా చేస్తూనే రెండవ వైపు దైవ నిర్ణయానికి మన జీవితాలను వదిలివేయాలి. ఏ మలుపు తిరిగినప్పటికీ ఆ మలుపులో మళ్ళీ మనము కుదుర్చుకునేటట్లుగా మనము మనలను మార్చుకోవాలి. ఓకే, జీవితంలో ఆటుపోటులు వచ్చాయి, లేకపోతే కష్టాలు వచ్చాయి, మనం అనుకున్న దానికి వ్యతిరేకంగా జరుగుతుంది, కష్టాలు వచ్చాయనే బాధపడుకుంటూ కూర్చోవడం కాదు. ఈ కష్టాల మధ్యలో మళ్ళీ నేను ఎలా ప్రయాణం చేయగలను, ఈ కష్టాల మధ్యలో నా జీవితాన్ని ఏ విధమైనటువంటి రీతిలో సరిదిద్దుకోగలను, ఈ ఇబ్బందుల మధ్యలో నా జీవితాన్ని ఎలా చక్కపరుచుకోవడానికి అవకాశం ఉంది, ఇది మనం ఆలోచించాల్సినటువంటి తీరు. ఎప్పుడైతే మనం అలా ఆలోచిస్తూ ఉంటామో ఖచ్చితంగా దేవుడు మన కోసము తాను ఏర్పాటు చేసినటువంటి ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికలోనే మనము నడవడానికి, మన జీవితాలను మలుచుకోవడానికి తన వరానుగ్రహాలు ఖచ్చితంగా దయచేస్తూ ఉంటారు. అందుకే అంతోని వారిని మొరాకోకు వెళితే అక్కడ నుంచి వెనక్కి రప్పించారు. ఆయన ఏమీ బాధపడలేదు, జ్వరం వచ్చిందని బాధపడలేదు, చివరకు తుఫాన్లో చిక్కుకున్నామని బాధపడలేదు, సముద్రంలో దిగినప్పుడు ఎటుపోతామో ఏమవుతామో అని బాధపడలేదు. కానీ సిసిలీకి వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ తానేం చేయాలి అన్నటువంటిది ఆలోచించారు. కాబట్టి ఈ రోజున మనము ఎంత గొప్ప పునీతులుగా ఆయనను గౌరవిస్తూ ఉన్నాము. అలాగే మన జీవితాలు కూడా ఫలప్రదము అవుతూ ఉంటాయి. అలా కావాలి అంటే ఇదిగో ఈ అంతోని వారి జీవితాన్ని మనము మాతృకగా తీసుకొని దైవ ప్రణాళికకు అనుగుణంగా మన జీవితం ఎన్ని మలుపులు తిరిగినా, ఎలాంటి మలుపులు తిరిగినా అదరక బెదరక ధైర్యంగా దేవుని హస్తాలలో మనలను మనము వదిలివేసుకొని ఆయన చిత్తానికి అనుగుణంగా మలుచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. తద్వారా దైవానుగ్రహాలను ఈ పునీతుని ద్వారా పొందడానికి ప్రయత్నం చేద్దాం. పిత పుత్ర పవిత్రాత్మనామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.